Hello everyone, welcome to saimanus channel. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ అండి. వీటిని ఆ కాకరకాయలు అంటారు, బొంతు కాకరకాయలు అంటారు, బొచ్చు కాకరకాయలు అంటారు, బోడ కాకరకాయలు అంటారు, అడవి కాకరకాయలు అంటారు. ఇన్ని రకాలుగా పిలుస్తారండి. సో ఈ సీజన్లో దొరికే ఈ కాకరకాయల్ని ఏ విధంగా ఫ్రై చేయాలి అనేది నేను చూపిస్తున్నాను ఈ వీడియోలో. బౌల్లో వాటర్ తీసుకొని వాటర్లో పసుపు అండ్ సాల్ట్ వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత నేను ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. వీడియోలో చూస్తున్న విధంగా క్లీన్ చేసుకోవాలండి. బాగా నీట్గా శుభ్రంగా కడిగేసుకోవాలి అన్నీ కూడా. ఇవి ఎక్కువగా అడవి ప్రాంతాలలోనే బాగా పండుతాయండి. సో ఇక్కడ చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలండి కాకరకాయలు అనేవి. ఈ కాకరకాయలు రేట్ ఎక్కువ ఉంటుందండి. నాకైతే పావు కేజీకి ఎయిటీ రూపీస్ పడ్డాయండి. నేను ఎయిటీ రూపీస్ పెట్టి నేను కాకరకాయలు తెచ్చాను. సీజన్లో దొరికే వాటిని వేటిని కూడా వదలొద్దండి, ఒక్కసారైనా తినాలి. మరి మీ సైడ్ ఎంత రేట్లు ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ కాకరకాయలు ఫ్రై చేసినప్పుడు తొందరగా అవి వేగాలి అంటే చిన్న చిన్న ముక్కలు లెక్క కట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూడండి, ఇలా ఫ్రై ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఫ్రై అయిపోతాయండి, ఎక్కువగా టైం పట్టదు ప్రాసెస్కి. కాకరకాయలే కానీ చేదు ఉండవండి. అండ్ అలాగే ఆయిల్లోనే ఫ్రై చేస్తాం, బట్ ఆయిల్ అనేది చేతికి అంటదు. అంత ఈజీగా రెసిపీ అనేది చేయడం జరుగుతున్నది. చూడండి మీరు. నన్ను సపోర్ట్ చేస్తున్న నా సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మీ సపోర్ట్ వల్లనే నేను ఈ విధంగా వీడియోస్ తీయడం జరుగుతున్నది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా అయితే మనం ముక్కలన్నీ కట్ చేసి పెట్టేసుకోవాలనండి. మొత్తం కాకరకాయలన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు దినుసులు అనేది వేసుకోవాలండి. కొంచెం మినుములు, జీలకర్ర, పచ్చిపప్పు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం కట్ చేసి పెట్టేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్, సరిపడా పసుపు అనేది వేసుకోవాలండి. పసుపు ఉప్పు అనేది పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనం సాల్ట్ ఎందుకు వేస్తామంటే తొందరగా ఉడికిపోతాయండి సాల్ట్ వేయడం వల్ల, అందుకనే సాల్ట్ వేస్తాం మనం. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ అసలు లేనే లేదు చూడండి. మామూలు కాకరకాయలు మనకు చేదే ఉంటాయండి, కానీ ఈ ఆ కాకరకాయలు మాత్రం అస్సలు చేదుండవండి. ఇవి అసలు చేదనేవి ఉండవు. చిన్న పిల్లలకు, పెద్దవాళ్లకు ఈ కాకరకాయ అంటే అసలు కాకరకాయ అనగానే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ రెసిపీ మాత్రం ఈ విధంగా చేసి పెడితే చాలా బాగా తింటారు. మీరు ట్రై చేయండి ఎవరైనా కూడా. మనం తీసుకున్న కాకరకాయలకు అంటే పావు కేజీ కాకరకాయలకి టూ స్పూన్స్ కారం సరిపోతుందండి. వీడియోలో చూస్తున్నారు కదా, ఆ మాత్రం కారం వేస్తే సరిపోతుందండి. వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకోవాలండి. కారం మాడిపోకుండా ఉండడానికి ఇలా కలుపుతూనే ఉండాలి. టూ త్రీ మినిట్స్ కలిపిన తర్వాత కాసేపు వదిలేయాలండి. మధ్యలో మధ్యలో ఇలా కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై అనేది చేసుకోవాలి. ఇలాగే ఉట్టికి కూడా తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. అసలు ఇవి చేదు ఉండవు. ఇంకొక వెరైటీ ఏంటంటే స్వీట్ స్వీట్గా ఉంటాయండి. ఆ గింజలు అయితే మంచి కరకరలాడుతూ ఎంత బాగుంటుందో ఈ కాకరకాయ అయితే. నోరూరించే కాకరకాయ ఫ్రై రెడీ అయిందండి. చూడండి ఎంత ఎంత బాగుందో. ఇప్పుడైతే టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉంది అనేది. నేనైతే ఆల్రెడీ తిన్నానండి, మీకు వీడియోలో చూపించడం కోసం మళ్ళీ నేను కలిపి చూపిస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆయిల్ అనేది లేదు చూడండి.
Thank you for watching my video.